ఎకరా కాదు, ఒక్క ఎకరా కాదు, ఒక్క సెంటైనా సరే నేను భూమి కానీ కబ్జా చేస్తున్నా, ఆక్యుపై చేస్తున్నా మీరు నిరూపిస్తే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నాకు టికెట్ ఇచ్చాడు, నేను మానుకుంటా. త్యాగంచి కానీ నువ్వు రమ్మని చెప్పండి, ఎవడైనా రమ్మని చెప్పండి. చంద్రబాబు నాయుడు కావచ్చు, లేదా ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, నేను త్యాగం చేస్తున్నా. ఆక్యుపై చేసినా, కబ్జా చేసినా నేను పోటీ నుంచి విరమించుకుంటా. ఇది నా సవాలు. ఏదంటే మీకు ఆగిపోవాలి, మీ క్యాండిడేట్ కూడా ఆగిపోవాలి, చేయమని చెప్పండి. మీ క్యాండిడేట్ ఏదైనా చేస్తుంటే ఆ కబ్జా గిబ్జా ఆడు చేస్తున్నాడు, పాపం పేదోగ స్థాగా ఆక్యుపై చేస్తున్నాడు, అవన్నీ పేదోగ వచ్చి ఆ కాంపౌండ్ కూడా కొట్టేస్తున్నాడు, దాంట్లో మాకు 12 ఎకరాలు ఉంది, అవి ఉన్నాయి కావాలంటే ప్రూఫ్స్ కావాలంటే అవి నేను ఇస్తాను, మీకేమండి నా మీద నేను త్యాగం ఓపెన్ త్యాగండి. మీ మీడియా వాళ్ళకి చెప్తున్నాను, అటువంటివి ఏవైనా డాక్యుమెంట్స్ ఉంటే ప్రూఫ్స్ ఎత్తుకొచ్చి ఇవ్వమని చెప్పండి, నేను పోటీ నుంచి విరమించుకుంటానని ఈరోజు శపథం చేస్తున్నా. నువ్వేదో గుడ్డ కాల్చి నా ముఖానేస్తే తుడుచుకుంటాడు కానీ అనుకున్నా కూడా నీకు నువ్వు పెట్టిన అభ్యర్థికి, నువ్వు పెట్టిన ఎంపీ అభ్యర్థికి కూడా కావలి నియోజకవర్గ ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్తారో తొందరగా నీకే అర్థమవుద్ది. అదేవిధంగా నేను చెప్పేది, ఈరోజు నువ్వు చెప్తాను కదా, కావలిలో వైసీపీ అవుటు, పెద్ద ఎమ్మెల్యే అవుటు, అది ఇది అంటున్నావు కదా. 4వ తారీఖు జూన్ 4వ తారీఖు చాలా మంచి రోజు ఆ రోజు. ఎందుకంటే నాకు కూడా చాలా సంతోషమైన రోజు. మన ఎలక్షన్స్ మే 13వ తారీఖు జరుగుతున్నాయి. మే 13 మన ఎలక్షన్ జరుగుతున్నాయి. కౌంటింగ్ 4వ తారీఖు. Very good day that day, my birthday, my birthday, very good day that day, నా షష్టి పూర్తి. సో కావలి ప్రజలు నిర్ణయించి తప్పకుండా ఏ విధంగా గిఫ్ట్ ఇస్తారో ఆ రోజు మీకు అర్థమవుద్ది ఎవరు ఎవరిని తరముతారో. ఆ 4వ తారీఖు కావలి నుంచి నన్ను తరముతారా, లేదా మీ అభ్యర్థిని తరముతారా ఉదయగిరికి, లేదా మా ముఖ్యమంత్రిని ఆహ్వానిస్తారా, నిన్ను ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్కి తరుగుతారా, ఆ రోజు డిసైడ్ అవుద్ది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓకే అంటాం లేదు, why not 175. ఈరోజు మీకు 175కి 175 పోటీ చేసే దమ్ము ధైర్యం మీకు లేదు. మీకు ప్రజలకి ఏం చేస్తామని చెప్పే దమ్ము ధైర్యం లేదు. మీకు ఈరోజు ఒకటే ఒకటి మీ ఇది, జగన్మోహన్ రెడ్డిని ఓడించాలంటే నేను ముసలోడిని అయిపోయాను, నా వల్ల కావటం లేదు, నేను ఎందుకు ఇంక పనికి రాను, ఇది కానీ నేను గెలవకపోతే నేను ఇంకా బతకను, కాబట్టి నన్ను ఏదో ఒక విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించేదానికి మీ అందరూ కూడా సహాయ సహకారాలు ఇవ్వండి. జగన్మోహన్ రెడ్డి గారు చాలా శక్తివంతుడు, అటువంటి వ్యక్తిని ఢీకొనాలంటే మా లోకేష్ బాబు కాడ పవర్ లేదు, నా కాడ కూడా శక్తి లేదు, వయసు అయిపోయింది. కాబట్టి పవన్ కళ్యాణ్ నువ్వు అమ్మ, బీజేపీ మీ కాండమ్మ, నేను ఇంతకుముందు బీజేపీని తిట్టాను, నాకు బుద్ధిగా తిట్టాను, నీ కాలు పట్టుకుంటాను, మీ గడ్డం పట్టుకుంటాను, అందితే జుట్టు లేకుంటే కాలు, కాబట్టి ఏమనుకోవద్దు అని చెప్పి ఈరోజు వారిని బతిలాడుకొని నీకు నువ్వు చేసిన పనులు చెప్పుకోగాక చేయగాక ఏం చేస్తావో చెప్పగాక ఈరోజు నువ్వు పోటీకి దిగుతున్నావు. ఈరోజు మా నాయకుడు ఒకటే ఒకటే మాట చెప్తున్నాడు, ఈరోజు నేను ఇచ్చిన పథకాలు, నేను ఇచ్చిన మంచి కార్యక్రమాలు ప్రజలకు మంచి జరిగి ఉంటే నాకు ఓటు వేయండి అని అడిగే దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు మీకు ఇది కాదు, కావలికి వచ్చావు, నేను ఇది చేస్తా అది చేస్తా, ఏంది నువ్వు చేసేది? నువ్వు అధికారం ఉన్నప్పుడు సంఘం నుంచి పైపోయాను, ఎందుకు చేయలేదు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముక్కాలు భాగం అయిపోయింది. డిఎం ఛానల్ డిఆర్ ఛానల్ ఎందుకు చేయలేదు? ఫ్లైఓవర్ ఎందుకు కట్టలేదు? కరుగం ఫ్లైఓవర్, తుమ్మలపెంట రోడ్డు ఎందుకు మీ కాంట్రాక్టర్ కావాలని మీ కాంట్రాక్టర్ చేత టెండర్ వేపించి ఆపేపించి దాన్ని చేయనీయకుండా చేసావు ఆ టెండర్. ఈరోజు మేము చేసాం కదా ఇమ్మీడియట్గా, తాగపాగ నుంచి ఈ ఆమదాది నుంచి ఏనుగుబాబు కంప్లీట్ చేసాం, జువోదయం నుంచి రామాయపట్నానికి కంప్లీట్ చేసాం. ఈ రోడ్డు కూడా మీ కాంట్రాక్టర్ కాకపోతే మేము చేయించేవాళ్ళం కదా. ఈరోజు నువ్వు మత్స్యకారుని మోసం చేయాలని ఈరోజు మీ కాంట్రాక్టర్ చేత చేయించి ఈరోజు ఆ రోడ్డు ఆపిచ్చి ఈరోజు మరి మాట్లాడుతూ ఉంటాం, కరెక్ట్ కాదు. నీకు నీ జన్మలో నువ్వు ఇంకా ముఖ్యమంత్రి అయ్యే సూచనలు లేవు. మీ కావలి నియోజకవర్గంలో మీ తెలుగుదేశం పార్టీ నామరూపాలు లేకుండా వెళ్ళిపోద్ది. 2024 ఎలక్షన్స్లో ఆ భగవంతుని నేను మనసారా కోరుకుంటున్నాను, చంద్రబాబు నాయుడు గారికి అట్లీస్ట్ ప్రతిపక్ష హోదా అన్న కల్పించాలని ఆ భగవంతుని వేడుకుంటూ కావలిలో తెలుగుదేశం అభ్యర్థికి అట్లీస్ట్ డిపాజిట్ అన్న వస్తే సంతోషపడతా అని.
Deepti nursing home ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత 28 సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, BP, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.